ఏపీఎస్ఆర్టీసీలో రాయదుర్గం డిపో నందు ఆగస్ట్ ఫిఫ్టీన్ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవ ఘనంగా నిర్వహించడం జరిగింది.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీకంతా తెలిసిందే, మనము ప్రతి సంవత్సరము ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది జరుపుకుంటాం. ఇది ఎందుకు జరుపుకుంటామనేది మనము ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలుసు. అంతకుముందు మనము పరాయి పాలనలో వచ్చినాం కాబట్టి కొంతమంది త్యాగధనుల పోరాట పటిమతో స్వాతంత్రం అనేది సంపాదించుకున్నాము. ఆ ఫలాల్ని ఇప్పుడు మనము అనుభవిస్తున్నాం. అప్పుడైతే.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని మనము ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. మరి ఎందరో మహానుభావుల నుంచి ఈ పండుగ వాళ్ళకి అంకితం చేస్తూ.
ఈ స్వాతంత్ర దినం సందర్భంగా ప్రతి ఒక్కరూ మనం చేసే విధులు కానీ ఏదాన్ని కానీ అన్నీ ముందంజ వేస్తూ ఆర్థిక ప్రణాళికలు వేసుకుంటూ మరి మన యొక్క సంస్థనైతే అయితేనే మరి మన యొక్క విధులు అయితేనేమి అన్నిట్లోనూ అందంజ వేయాలని మరి అందరూ సంతోషంగా మరి ప్రతి ఒక్క కార్యక్రమానికి చేపడుతున్న ప్రతి సంవత్సరము ముందు ముందు ఆర్థిక ప్రణాళికలతో పోతున్న.
स्वतंत्र भारत माता के, बोलो स्वतंत्र भारत माता के, महात्मा गांधी को, महात्मा गांधी के, सरदार वल्लभ भाई पटेल को, सरदार वल्लभ भाई पटेल को, डॉक्टर बी आर अंबेडकर के, डॉक्टर बी आर अंबेडकर के, బాబు జగజ్జీవన్ రావు కే, శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి. మరి ఈరోజు దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి దేశ ప్రజలకు, ప్రముఖ రాజకీయ నాయకులకు, అందులో భాగంగానే రాయదుర్గం డిపో నందు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ డిపో మేనేజర్ గారికి, యూనియన్ ప్రతినిధులకు, సెక్యూరిటీ సిబ్బందికి, ఆఫీస్ సిబ్బందికి అవునా ప్రత్యేక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు ఎప్పుడూ ఆంగ్లేయ కాలంలో మనం అణిచివేయబడి, ఆంగ్లేయ కాలంలో మన ఆస్తులు చొరబడి, మన దేశంలో చొరబడి మరి భారతదేశాన్ని యొక్క లూటీ చేసి మరి అనేక విధాలుగా మన దేశ ప్రజలను ఇబ్బంది పెట్టే సందర్భంలో ఎందరో మహానుభావులు, అంటే చరిత్ర చెప్పుకోలేము కానీ అది తెలుసుకుంటే ఎందరో మహానుభావులు, మహాత్మా గాంధీ గారు కానీ, సర్దార్ వల్లభాయ్ గారు కానీ, టంగుటూరి ప్రకాశం పంతులు కానీ, అంబేద్కర్ కానీ, సరోజినీబాయి దేశ్ముఖ్ కానీ, మరి ఇలాంటి ఎంతో మహానుభావులు వాళ్ళ యొక్క కష్టించి మనకి ఈరోజు స్వేచ్ఛావాయువులు పీల్చుకునేటువంటి హక్కును ఈ ఆగస్టు పదహైదవ తేదీ మనకి ఇచ్చినారు. వాళ్ళందరినీ కూడా మనం ఒకసారి స్మరించుకోవాలా. మరి వారి యొక్క త్యాగం ఫలం లేకపోతే మనం ఈరోజు ఏమైపోవాలమో, ఎక్కడుండేవాళ్ళో, మన చట్టాలేమో కూడా తెలియని పరిస్థితుల్లో మన భారతదేశం ఉండేది. మరి అలాంటి మహానుభావుల యొక్క చరిత్రను, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని రాబోయే తరాలకు కూడా మనమందరం కూడా స్మరించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఆగస్టు పదహైదున సంపూర్ణ స్వాతంత్రం వచ్చిన రోజుగా మనం జరుపుకుంటూ మరి వేడుకలు చేసుకుంటున్నాం. అదే ఇది కొంత ఫస్ట్ లో స్వాతంత్రం వచ్చిన తర్వాత కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు తర్వాత ఈ రాజకీయ ఒక సంకల్పాన్ని ఇస్తూ ప్రతి ఇంటి మీద కూడా మనం త్రివర్ణ పతాకం ఎగురవేసి ఈ రోజు చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా మన స్వాతంత్రం యొక్క ఫలాలను, స్వాతంత్రం వచ్చి ఏ విధంగా వచ్చిందనేటువంటి ప్రతి స్కూల్లోనూ, ఆఫీసుల్లోనూ, మరి అన్ని రకాలుగా ప్రైవేట్ సంస్థల్లోనూ, ఆర్టీసీలోనూ కూడా మనం ఈ స్వాతంత్ర కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మరి మరీ ముఖ్యంగా మనం కూడా దేశానికి అంటే మనం ఏం సైనిక గన్ను పెట్టుకుని దేశ సేవ చేయాల్సిన పని లేదు. మరి ఖచ్చితంగా మనం కూడా ఏదో మన వంతుగా మనం దేశ సేవ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే దేశాన్ని సేవ అంటే మనం ఏం విధేయతగా ఉండడమే దేశ సేవ. మనం సంస్థ పట్ల, జాతి పట్ల, సమాజం పట్ల గౌరవంగా మెలుగుతూ మన వంతుగా మనం కూడా సమాజానికి, దేశానికి సేవ చేసే విధంగా మన వ్యక్తిత్వం ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంగ్లేయులను తరుముకొట్టి తరుగొట్టినాం. మరి అయిన తర్వాత మళ్ళీ బోలో స్వతంత్ర భారత్ మాతాకే, బోలో స్వతంత్ర భారత్ మాతాకే.
పూర్తిగా స్వాతంత్ర అనుభవిస్తున్నామంటే దానికి ఎంతో మంది త్యాగాలు ఫలితం ఉంది. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు అహింస పద్ధతిలో పోయినప్పుడు కూడా మొదటగా బ్రిటిష్ వారిని ఎదిరించిన వారిలో భగత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి వీళ్ళు తమ జీవితాలనే త్యాగం చేశారు. బ్రిటిష్ వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి భారతదేశంలో విపరీతమైనటువంటి మనస్పర్ధలు క్రియేట్ చేస్తూ దేశాన్ని దోచుకుంటూ ఉంటే వారికి వ్యతిరేకంగా పోరాడి వారి ప్రాణాలను కూడా కోల్పోయారు.
జరుపుకుంటున్నామంటే మన పూర్వీకులు దాదాపు ఈ దేశాన్ని రెండు వందల సంవత్సరాలు విదేశీయులు పరిపాలించినారు. వాళ్ళందరితో పోరాడి మనకి ఈ ఫలాలను అందించినారు. కానీ మనం ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, వాళ్ళు రెండు వందల సంవత్సరాలు పరిపాలించినటువంటి విదేశీయులు పాల్గొనడానికి మొదటిసారిగా ఒకసారి సమావేశం ఏర్పాటు చేసుకున్నారు మన స్వతంత్రం కోసం. ఆ సమావేశానికి హాజరైంది కేవలం ఇరవై ఐదు మంది. ఇరవై ఐదు మందితోనే ఈ స్వాతంత్ర సమరం స్టార్ట్ అయింది. అంటే ఒక ఉద్దేశాన్ని, మంచి ఉద్దేశాన్ని, ఒక పాజిటివ్ థింకింగ్ని మనం అలవర్చుకోవాలంటే ఎంతో మంది వ్యక్తులు కాదు కావాల్సింది, ఒక మంచి ఉద్దేశం కావాలి. సో దాన్ని మన తరతరాలుగా.
స్వాతంత్ర దినోత్సవం మనకు జాతీయ పండుగలు రెండే.
అంటే కుల మతాలకు అతీతంగా మొత్తం జాతి, ఈ భారత జాతి అనేది మొత్తం జరుపుకునే పండుగలు రెండు. అది ఆగస్టు పదహైదో తేదీ స్వాతంత్ర దినోత్సవం, రెండవది భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి జనవరి ఇరవై ఆరు. ఈ రెండు రోజులు మనం ఎంతో ఎవరు కూడా ఎటువంటి వాళ్ళ పండుగ వీళ్ళ పండుగ అనుకోకుండా మనం అందరూ జరుపుకునే పండుగ. మరి ఈ పండుగ సందర్భంగా నేను
చేసి మనకు స్వాతంత్రము సంపాదించి పెట్టారు. వాటి యొక్క ఫలాలనే మనం అనుభవిస్తున్నాము. కాబట్టి మన సంస్థలో కూడా మనము మన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించి, మన బాధ్యత, మన ఉద్యోగాన్ని సక్రమంగా నిర్వర్తించి మన సంస్థను ముందుకు తీసుకెళ్ళాలి. ఈ రోజు నుంచి అమలవుతున్న.
పనిచేస్తుంటాడు, మనకందరికీ తెలిసిందే.
ఇక్కడ చూడు, ఇక్కడ రమంజ
ఎవరో ఒకరు రాండి, బెస్ట్ మెకానిక్ రీజన్ లెవెల్లో.
ఇటు
విజయశేఖర్ రాలేదా?
ఇదో ఇట్లా చూడు శిక్ష
ఆయనకు అప్పచెప్పు. ఇది దుర్గం బస్సులు బాగా ఉంటాయి అని నేను గత ఇరవై సంవత్సరాల నుంచి అంటున్నారు.
ఉండు సమయ
అదంతా పుట్టప్ప డ్యూటీలో ఉంటే నాకు నిమ్మలంగా ఉంటుంది కొద్దిగా, కాబట్టి అందరూ కంట్రోల్లో నిమ్మలంగా ఉంచుతారని ఆశిస్తున్నాను.
ఇక్కడ
ఐఎస్టీపీగా
నిలబడపా. ఇదో సార్, ఇక్కడ ఒకసారి చూడండి సార్, చూడండి సార్, ఫోటో తీలే
రావాలి కదా.
చూడండి.
ఈ మురళి.